ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రస్తుతం ఏ ఊరికి వెళ్లినా పూజల సందడి కనిపిస్తోంది. తమ కులదైవాలకు పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. అందులో మహేంద్రులు ఒకరు. మేదరులు అని పిలిచే మహేంద్రులు తమ ఆచార సంప్రదాయాల ప్రకారం తమ తమ గ్రామాలలో రాజుల పండగ జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఊరి శివారులో వెదురు చెట్టు వద్ద బండరాళ్లను పెట్టి పూజించడం ఆనవాయితీ. ఇదే మాదిరి ఈసారి కూడా మహేంద్రులు తమ సంప్రదాయ పద్ధతిలో రాళ్లను పెట్టి పూజలు చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేదరి మహేంద్ర బంధువులందరూ కూడా ప్రతి సంవత్సరము ఈ జనవరి ఫిబ్రవరి నెలల్లోనే రాజుల పండుగ చేస్తారు. అంటే బొంగు చెట్టు కింద రాజులు పెట్టేసేసి రాళ్ళు పెట్టి దాన్ని రాజులుగా భావించి దానికి రాజుల పండుగ చేయడం జరుగుతుంటుంది. అక్కడ మేక కోస్తారు. మేక ఎందుకు కోస్తుంటుంటారంటే బలివడం అన్నట్టుగా ఈ వెదురు బొంగుకు. అయితే ఇన్ని రోజుల పాటు ఈ బొంగు అనేటువంటిది పెరిగింది. ఈ జూన్ నెల నుంచి ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి దాకా బొంగు పెరిగి లేత దశ నుంచి ముదురు రంగులోకి, పండు రంగులోకి మారుతుంది. ఇట్లా పండు రంగులోకి, ముదురు రంగులోకి మారిన తర్వాత ఈ బొంగును ఈ నుంచి ఈ జనవరి ఫిబ్రవరి నుంచి ఈ బొంగు కొట్టడం మొదలవుతుంది అన్నట్టు. ఇంతకుముందు బొంగు కొట్టడం అనేటువంటి జరగదు. ఈ నుంచి ఈ జూన్ దాకా ఈ బొంగుని మొత్తం కొట్టేస్తారు. జూన్ దాకా కొట్టేసిన తర్వాత మళ్ళీ జూన్ నుంచి మళ్ళీ కొత్త బొంగు చాలా అవుతుంది. ఆ లేత బొంగు కాబట్టి ఆ లేత బొంగు చీరడానికి పెద్దగా అనుకూలంగా ఉండదు. ఆ వస్తువులు తయారు చేయడానికి కరెక్ట్ గానే కాదని చెప్పేసి ఈ లేత బొంగును కాకుండా ఈ కొట్టిన బొంగుని ఉంచుకొని స్టోర్ చేసుకొని ఈ వర్షాకాలంలో మళ్ళీ డిసెంబర్ వచ్చేదాకా ఆ బొంగుని వాడుకుంటూ ఉంటుంటారు. బొంగు కొట్టేటప్పుడు మాకు ఎటువంటి గాయం కాకుండా ఉండడం కోసము ఆ కత్తికి కొంచెం రక్తం పూసినట్టుగా చేయడం జరుగుతుంటుంది. ఇది ప్రతి సంవత్సరం చేస్తుంటుంటాం. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటిదంటే అందరూ కూడా వస్తారు ఇక్కడికి. ప్రతి ఒక్కరు ఇంటింటి నుంచి కత్తి తీసుకొని వస్తారు. అయితే కొంతమంది ఇళ్లలో వృత్తి పని చేయకపోయినప్పటికీ కూడా మా ఆచార ప్రకారంగా లగ్గంలో కత్తి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఆ కత్తిని ఈరోజు వాడుకోవడం జరుగుతుంది. తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్లయితే మాకు మంచి జరుగుతుందని చెప్పేసి మేదరులందరూ కూడా భావిస్తారు.
ఏది ఏమైనప్పటికీ వివిధ వృత్తులు, వర్గాల ప్రజలు చేపట్టిన పూజలతో ఆదిలాబాద్ జిల్లాలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.